జనాభా ప్రాతిపదికన అన్ని వర్గాల వారికి సంక్షేమ అభివృద్ధి పథకాల ద్వారా లబ్ధి చేకూర్చేందుకే ప్రభుత్వం సమగ్ర సర్వే జరిపిస్తుందని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. dichpally మండలం మెంట్రాజ్ పల్లిలో సర్వే ద్వారా వివరాలు సేకరిస్తున్న తీరును ఆయన పరిశీలించి అధికారులకు సూచనలు చేశారు. అన్ని వర్గాల ప్రజల సామాజిక, ఆర్థిక స్థితిగతుల విశ్లేషణ కోసం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సర్వేను నిర్వహిస్తుందన్నారు.
ఎన్ని గజాలు ఉంటుందా మీ ఇల్లు? ఎన్ని గజాలు ఉంటుంది? 150 ఉంటుందా? 150 గజాలు. ఓకే. కరెంట్ ఉంది కదా? ఓకే. సిలిండర్ ఉందా? ఎన్ని రెండు రూమ్లు ఉన్నాయి? 1 2 3 మూడు రూమ్లు కదా? లాట్రిన్ రూమ్ ఉంది కదా? ఓకే. ఇంటర్ కాస్ట్ వేరే కులం అమ్మాయి పెళ్లి చేసుకుని ఎవరు లేరు కదా? స్వేచ్ఛగా వెళ్ళగలుగుతున్నారు. బాబు లేడు. సంతకం పెట్టాం. సంతకం అదే బాబు
వత్తుతావా? సంతకం పెట్టావా?
వస్తావా?
పేపర్ టీవీ చదువుతున్నావా? చూస్తున్నావా? టీవీలు చూస్తావా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది, మంత్రులు మాట్లాడింది, ఎమ్మెల్యే మాట్లాడింది వింటున్నావా? చూస్తున్నావా? అట్లాగే పాత నాయకులు మాట్లాడింది, కేసీఆర్ హరీష్ కేటీఆర్ మాట్లాడింది వింటున్నావా? ఏమంటారు? ఇవి రాసుకుంటుంటే ఇల్లు రాసి ఇల్లు గుంజుకుంటారా, బాత్రూమ్ పడితే బాత్రూమ్ గుంజుకుంటారా అని అంటుంటారా అంటలేదా? ఎందుకు రాస్తున్నారు? నీవేమనుకుంటున్నావు? దేనికోసం అనుకుంటున్నావు?
ఇది ఇక మేము ఉంది కాబట్టి మాకోసం అని అనుకుంటున్నాం.
ఆ? మీకోసం అనుకుంటున్నావా? చేస్తున్నది ఇలా ప్రభుత్వ ఉద్యోగాలైనా, చదువుల సీట్లైనా, డాక్టర్లు కావాలన్నా, ఇంజనీర్లు కావాలన్నా, పదవుల విషయమైనా ఏదైనా కూడా బీసీలు, ఎస్సీలు కులాలు చూస్తే ఏ కుల పరిస్థితి ఏంది, ఆ జనాభా నిష్పత్తిలో ఎవరు ఎంత ఉంటే వాళ్ళకు అంత శాతం లాభం జరగాలి అనే ఆలోచనతో చేస్తూ ఉన్నారు. ఇందిరమ్మ తెలుసు కదా నీకు? ఇందిరమ్మ కోడలు సోనియా గాంధీ, సోనియా గాంధీ భర్త అప్పుడు చనిపోయాడు కదా, రాజీవ్ గాంధీ. ఇందిరమ్మ కూడా చనిపోయింది కదా, చనిపోయింది అంటే చనిపోయింది, మంచి చేసినా చేయలేదా? ఇప్పుడు సోనియమ్మ కొడుకు రాహుల్ గాంధీ అక్కడి నుంచి ఇక్కడ దాకా పాదయాత్ర చేసిన 6 నెలలు ఎండల ఎండల వానల చల్లు అంటే అవన్నీ చూసిన తర్వాత ఆయన చలించి, అరే ఇంత బీదరికం పేదరికం ఇన్ని కులాలు ఉన్నారు, వాళ్ళకి న్యాయం జరగాలంటే కులగణన జరగాలి, ఏ ఏ కులస్తులు ఎంతమందిలో కులగణన చేయాలి, వాళ్ళకి మేలు చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తాం తప్ప మీ ఆస్తి పాస్తులు గుంజుకోవడం కోసము, స్కూటర్లు గుంజుకోనుకునో ఇంకోటి గుంజుకోనుకో రాలే. అవన్నీ నమ్మద్దు. ఏం తల్లి? ఓకేనా?
ఎవరున్నారు ఇంట్లో? ఇంట్లో ఎవరున్నారు?
బాబు.